క్షమించనటువంటి దాసుల ఉపమానం మనందరికీ తెలుసా లేదా? ఏమండి, ఒక దాసుడు ఏం చేశాడు? యజమానిని మొర్ర పెట్టుకున్నాడు. యజమాని ఏం చేశాడు? అప్పంతా క్షమించేశాడు. ఏదో రకంగా తీరుస్తానయ్యా బాబు అని అన్నాడు, కానీ నీ అప్పంతా క్షమిస్తున్నాను అన్నాడు. క్షమించేశాడు. యజమాని క్షమించినప్పుడు వీడేం చేయాలి? వీడి ఎడల ఎవరైతే రుణస్తులు ఉన్నారో, వీడికి ఎవరు రుణస్తులు ఉన్నారో వాళ్ళని కూడా వీడు క్షమించాలి. వీడు క్షమించబడినప్పుడు వీడు కూడా క్షమించే గుణం రావాలి. కానీ వీడేం చేశాడు? లెక్కలు కడుతున్నాడు వచ్చి, ఎవడెంత ఇవ్వాలరా అని. ప్రియమైన దేవుని పిల్లలారా, అది నేర్చుకోవాలండి మనం ఖచ్చితంగా. ఏంటది? మనం క్షమించబడిన ప్రకారంగా మనము కూడా క్షమించాలి. మనమే క్షమించలేనటువంటి స్థితిలో ఉంటే మనల్ని ఇంక దేవుడు ఎందుకు క్షమిస్తాడు?